శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హారి వివోం. పరమేశ్వర స్వరూపులైన ప్రేక్షకులకు వందనములు, వందనములు, వందనములు. నలదమయంతుల చరిత్రలో దమయంతీదేవి ఆ ఏనుగుల బారి నుండి రక్షింపబడి చేది దేశానికి వెళ్తుంది. అక్కడందరూ ఆకతాయిలు ఆ మీద రాళ్ళు విసురుతూ ఉంటే అది గమనించిన మహారాణి ఆమెను తీసుకురమ్మని చెలికత్తెలను.